వినబడుతుంది. ఎవరైతే ఉపవసించి ప్రార్థన చేస్తారో వాళ్ళకి దేవుని స్వరం వినబడుతుంది. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. నిజంగా ఉపవసించి ఎవరైతే ప్రార్థన చేస్తారో, దేవుని రాజ్యం భోజనము పానము కాదు అని ఎవరైతే గుర్తిస్తారో, పరిశుద్ధాత్మ యందలి ఆనందము అని ఎవరైతే విశ్వసిస్తారో, దేవుని రాజ్యంలో నేను ఉండాలి, దేవుని రాజ్యంలో నేను ప్రవేశించాలి అని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి స్పష్టంగా దేవుడు మాట్లాడతాడు, సందేహమే లేకుండా. నువ్వు ముగ్గురు మనుషులు వచ్చున్నారు. ముగ్గురేనమ్మా?
ముగ్గురు.
ముగ్గురు మనుషులు. ఎంత క్లియర్గా చూడండి, ఎంత క్లారిటీ, ఎంత క్లియర్గా ఉంటుందో దేవుని మాటలు. ప్రైస్లా. ఫోన్ వస్తే బాగుంటుంది, ఫోన్ వస్తే బాగుంటుంది అంటే ఫోన్ వస్తుంది అంతే. Praise lord. ఇప్పుడు ఎవరైనా నాకు ఫోన్ చేస్తే బాగుంటుంది, ఫోన్ చేస్తే బాగుంటుంది, ఫోన్ చేస్తే బాగుంటుంది, టక్కని ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే మనం ఫోన్ చేస్తే కంపెనీ నుండి ఫోన్ వచ్చి ఉంటుంది. Praise lord. Company నుండి ఏదో కాల్ వచ్చి ఉంటుంది అనమాట. మీరు సిమ్ మారుతా ఉన్నారా? దయచేసి మీరు మరలా ఈ సిమ్కి మారండి, ఏదో ఒకటి వస్తుంది. కాబట్టి దర్శనాన్ని గురించి మీరు ఆలోచిస్తుంటే చాలా క్లియర్గా ముగ్గురు మనుషులు వచ్చున్నారు, నువ్వు సందేహించకుండా వాళ్ళతో పాటు వెళ్ళమని ప్రభు చెప్పారు. ప్రేమైన వారు, కొన్నిసార్లు మనకు ఏం చేయాలో అర్థం కాదు, అప్పుడు ఉపవాసం ఉండండి. Praise lord. అన్న ఏం చదువుకోవాలో నాకు అర్థం కావట్లేదు, కొంచెం ప్రార్థన చేసి చెప్పండి అని అంటుంటారు. అట్లా నేను ప్రార్థన చేసుకుంటూ చెప్పుకుంటూ కూర్చుంటే అర్థమైందండి, ఇక సోది చెప్తూ కూర్చోవాలి అంతే. ఏంటండి, మనిషి మనిషికి మనిషి మనిషికి మనిషి మనిషికి మనిషి మనిషికి మనిషి మనిషికి చెప్పుకుని కూర్చోలేము కదా. నేనేమంటాను తెలుసండి, మీకు ఏదైనా క్లారిటీ కావాలా, మీకు ఏదైనా ఏం తీర్మానం తీసుకోవాలి, డిసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కాకుండా ఉన్నారా, వెంటనే ఒకరోజు ఫాస్టింగ్ ప్రకటించండి. శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికముగా కాని ఎడల
మీ నీతి కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపలేరు.
ఎంతమంది పరలోక రాజ్యంలో ప్రవేశించాలనుకుంటున్నారు చెప్పండి? ఈరోజే కాదు, నిదానంగా. కొంతమంది చేతులు ఎత్తుంటే ఆలోచన, అమ్మో ఇప్పుడే పంపించేటట్టున్నాడు ఈ మహానుభావుడు. Praise lord. అవును, న్యూ ఇయర్ కోసం బోల్డన్ని ప్లాన్స్ ఉన్నాయి మా దగ్గర. దేవుని రాజ్యంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తండి. హల్లెలూయా. అప్పుడు మన నీతి శాస్త్రుల నీతి కంటేను పరిసయ్యుల నీతి కంటే అధికముగా ఉండాలి. ఈ పరిసయ్యులు వారానికి 2 రోజులు ఉపవాసం ఉంటారంట. అంటే మరి మనం ఎన్ని రోజులు ఉండాలో చెప్పండి. అర్థమైందండి? ఒక శాస్త్రి, ఒక పరిసయ్యుడు, ఒక సద్దుకాయ వాళ్ళే వారానికి 2 రోజులు ఉపవసించి ప్రార్థన చేస్తే మరి మన ఉపవాస ప్రార్థనకి ఎంత ప్రాధాన్యతనివ్వాలి? మనం ఏ విధంగా ఉపవసించి ప్రార్థించాలి? ఆ ప్రార్థించే వాడికి సమస్తం దేవుడు బయలుపరుస్తాడు. మీకు ఏదైనా కొంచెం కన్ఫ్యూజన్గా ఉండి కొందామా లేదా, కొందామా వద్దా, ఇప్పుడు అవసరమా లేదా అని.